Hello everyone, ఎలా ఉన్నారు అందరూ? ఏం చేస్తున్నారు? Welcome back to our channel She'Z Swathi. ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు? నాతో కింద కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అండ్ ఇవాల్టి వీడియోలో ఫుడ్ కోర్ట్ ఓపెన్ అయిన వెరీ ఫస్ట్ వీక్లో అనుకుంటా శ్రీదేవి అమ్మ మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్నది. సో శ్రీదేవి అమ్మ ఒక సబ్స్క్రైబర్గా నాకు పరిచయం అయినా నేను అమ్మ అని పిలుస్తున్నాను అని అంటే ఆవిడ కూడా నాకు ఆ ప్లేస్ ఇచ్చారనమాట. అంటే హైదరాబాద్లో వాళ్ళ పిల్లలు ఇద్దరు ఉంటారు, కొడుకు కూతురు అండ్ కోడలు అల్లుడు అట్లా. సో ఎప్పుడు హైదరాబాద్ వచ్చినా సరే వాళ్ళ పిల్లల దగ్గర ఉన్నప్పుడు ఖచ్చితంగా నన్ను కలిసిన తర్వాతే మళ్ళీ విజయవాడ తెనాలి వెళ్తారు. సో అలా ఒక మంచి బాండింగ్ ఉంది. అమ్మ వాళ్ళ ఇంట్లో గృహప్రవేశమైన నేను వెళ్ళడము, మంచి చెడు అన్నీ మాట్లాడుకోవడము, ఎప్పుడు మెసేజెస్లో నాకు పెట్టేది ఒకటే, హెల్త్ జాగ్రత్త అమ్మ, స్వాతి ఎలా ఉన్నావు, హెల్త్ జాగ్రత్త అమ్మ, ఇదే మెసేజ్ చేస్తూ ఉంటారు. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇలా నాకు చాలామంది ఒక సబ్స్క్రైబర్స్ మనల్ని, అంటే నేను చెప్తే కాదు, నన్ను చూసి నా చిరునవ్వు వెనుక ఉన్న బాధ కష్టం అన్నీ అర్థం చేసుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇవాళ నేను ఒక చిన్న విషయం గురించి నేను మీతో మాట్లాడదాం అనుకుంటున్నాను. సో శ్రీదేవి అమ్మ ఓపెనింగ్ అయిన తర్వాత వచ్చారనమాట. ఇంకా రాగానే నేను ఫుడ్ కోర్ట్కి వెళ్ళి మొత్తం అంతా ఫుడ్ కోర్ట్ చూపించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నారు. అప్పటికి ఇంటి వంట అసలు స్టార్ట్ కూడా కాలేదు, జస్ట్ ఎక్విప్మెంట్ వచ్చి అన్నీ ఇంకా సిమెంట్ వర్క్ జరుగుతూ ఉన్నాయి అన్నమాట. చిమ్నీ వర్క్ ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. ఇంకా పైనకి తీసుకెళ్ళి ఎంత ఖర్చు అయింది, ఏం చేశాను, ప్లాన్ ఏంటి, మొత్తం అంతా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నాను. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి, దీని గురించి నేను మళ్ళీ మాట్లాడతాను. అండ్ ఇక్కడ వచ్చేసి అగారో ఎలక్ట్రిక్ స్పిన్ స్క్రబ్బర్ గురించి ఇవాళ నేను మీకు షేర్ చేయబోతున్నాను. అబ్బా ఏంటి స్వాతి రోజు ఏదో ఒక ప్రోడక్ట్ గురించి చూపిస్తావు, ఏదో ఒకటి అగారో చూపిస్తున్నావు అని చెప్పి విసిగిపోతున్నారా? బట్ నా బాధ్యత నాది, నేను ఎంతవరకు చూపించగలను, ఎంతవరకు షేర్ చేయగలను అంతవరకు ఖచ్చితంగా షేర్ చేస్తాను. ఆడవాళ్ళు పొద్దున్నుంచి పడుకునేంత వరకు, ఈవెన్ పడుకున్నాక కూడా నిద్రలో ఇది బాత్రూమ్ క్లీన్ చేయాలి, గిన్నెలు కడగాలి, షింక్ కడగాలి, గ్యాస్ క్లీన్ చేసుకోవాలి, పొద్దున్నే ఆ పూజ ఉంది, మందిరం దగ్గర క్లీన్ చేయాలి, బయట కడగాలి, మాప్ పెట్టాలి, ఇలానే ఆలోచిస్తూనే నిద్రపోతూ ఉంటారు. ఇంకా మనకున్న స్ట్రెస్ చెప్పక్కర్లేదు, మీరైనా నేనైనా అదే ఆలోచిస్తాం. ఇంకా కొంచెం ఓసిడి పిచ్చి ఉంది అని అంటే మాత్రం ఇంకా అస్సలు క్లీనింగ్తోనే మన జీవితం అంతా సరిపోతూ ఉంటుంది. అలాంటి వాళ్ళకి ఇది చాలా బాగా హెల్ప్ అవుతుంది. మనం ఎంత క్లీన్ చేసినా షింక్ మళ్ళీ 2 రోజులకి మాసిపోతుంది. మనం ఎంత రుద్దినా సరే మన గ్యాస్ దగ్గర వెనక జిడ్డు పడిపోతూ ఉంటుంది. అలా చేతులతో చేసుకుంటూ చేసుకుంటూ పోతే కొన్ని రోజులకి చేతుల్లో ఉన్న బలమంతా పోతుంది. అలా కాకుండా ఇలాంటిది ఒక్కసారి ఇన్వెస్ట్ చేసి తీసుకుంటే మనకి ఇది లైఫ్ లాంగ్ వస్తుందని చెప్పను, కానీ మంచిగా యూజ్ అవుతుంది, చాలా బాగా హెల్ప్ అవుతుంది. సో ఈ స్పిన్ స్క్రబ్బర్లో ఏంటంటే మనకి షింక్స్ క్లీన్ చేయొచ్చు, హార్డ్ టైల్స్ క్లీన్ చేయొచ్చు, వుడెన్ ఫ్లోర్స్ క్లీన్ చేసుకోవచ్చు.
కార్స్ క్లీన్ చేసుకోవచ్చు. అలా మనము చాలా బాగా కిచెన్లో ముందు వాష్రూమ్స్ దగ్గర మనకి చాలా హెల్ప్ అవుతుంది. ఈ గ్యాస్ దగ్గర మనకి వెనక టైల్స్కి చాలా జిడ్డు పట్టేస్తూ ఉంటుంది. చేతులతో రుద్దాలంటే మనకి బలం పెట్టి రుద్దాలి. అలా కాకుండా ఇలా మనం ఏదైనా ఒక మెషిన్ మీద ఆధారపడితే చాలా బాగా హెల్ప్ అవుతుంది. సో ఇందులో ఏమేమి వస్తాయి, ఎలా యూజ్ చేసుకోవాలో చెప్తాను. ఇది మనకి రిట్రాక్టబుల్ హ్యాండిల్ ఉంటుంది అనమాట. అంటే హైట్ని మన నీడ్ ప్రకారం చూస్ చేసుకోవచ్చు. 52 ఇంచెస్, 43 ఇంచెస్, అలానే 12 ఇంచెస్ వరకు అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను 12 ఇంచెస్ అడ్జస్ట్ చేసి ప్లాట్ఫామ్ మీద ఉన్న గ్యాస్ కింద, గ్యాస్ స్టవ్ కింద, గ్యాస్ స్టవ్ వెనక ఉన్న జిడ్ని క్లీన్ చేస్తున్నా. ఇందులో మనకి 8 రీప్లేసబుల్ బ్రష్ హెడ్స్ వస్తాయి అనమాట. 90 మినిట్స్ వరకు మనకి ఇది వర్క్ టైం ఉంటుంది. అంటే 3 అవర్స్ ఛార్జింగ్ పెడితే మనం 90 మినిట్స్ వరకు దీన్ని కార్డ్లెస్గా యూజ్ చేసుకోవచ్చు. 3 అడ్జస్టబుల్ సైజ్ ఉంటుంది. అలానే 2 అడ్జస్టబుల్ స్పీడ్స్ ఉంటాయి అన్నమాట. Bathroom, shower, bath tub, glass, car ఇవన్నీ క్లీన్ చేసుకోవడానికి యూజ్ అవుతుంది మనకి. లార్జ్ బ్రిజిల్ బ్రష్ వస్తుంది. అది మనం గ్లాసెస్కి, మిర్రర్, విండోస్కి క్లీన్ చేసుకోవచ్చు. వూల్ క్లాత్ బ్రష్ వస్తుంది. సో మనము ఎక్కడైనా డెకరేటివ్ పీసెస్ ఉన్న దగ్గర అయినా సరే, లేదంటే కార్ పైన అలా క్లీన్ చేసుకోవడానికి యూజ్ అవుతుంది. ఈ షింక్ చూసారు కదా, నీట్గా లేనే లేదు, మురికిగా ఉంది. సో ఒక 3 రోజులు మనం క్లీన్ చేయకపోతే ఇలానే ఉంటుంది. అలాంటప్పుడు మనం చేత్తో రుద్ది మనం టైం వేస్ట్, ఎనర్జీ వేస్ట్ చేసుకునే బదులు ఇలాంటిది. సో ఇక్కడ మనకి స్మాల్ బ్రిజిల్ బ్రష్ వస్తుంది, పాయింటెడ్ బ్రిజిల్ బ్రష్ వస్తుంది. పాయింటెడ్ బ్రిజిల్ బ్రష్ అయితే మనకి షింక్ క్లీన్ చేసుకోవడానికి, బాత్రూమ్ షింక్స్ క్లీన్ చేసుకోవడానికి, కార్నర్స్ క్లీన్ చేసుకోవడానికి, టైల్స్కి అట్లా మనం మాప్ పెట్టేటప్పుడు కార్నర్స్కి మాప్ వెళ్ళదు. అలాంటప్పుడు ఈ పాయింటెడ్ బ్రిజిల్ బ్రష్ యూస్ చేసి మనం క్లీన్ చేసుకోవచ్చు ఎప్పుడన్నా ఒకసారి. ఈవెన్ వాషింగ్ మిషన్ దగ్గర ఉన్న మురికి నీళ్లు కూడా అలా వెళ్ళిపోతూ ఉంటే టైల్స్ మురికి పట్టేస్తూ ఉంటాయి. అలాంటిది క్లీన్ చేసుకోవడానికి కూడా లార్జ్ బ్రిజిల్ బ్రష్ యూస్ చేసి క్లీన్ చేసుకోవచ్చు. చిన్న చిన్న ఏరియాస్ అయితే కనుక, అంటే గ్యాస్ స్టవ్ కూడా క్లీన్ చేసుకోవచ్చు. ఇది ఏమీ హార్డ్ మెటీరియల్ కాదు కాబట్టి గ్లాస్ అయినా సరే మనకి గీతలు ఏమీ పడవు. చాలా బాగా హెల్ప్ అవుతుంది. అమెజాన్లో తీసుకున్న కాస్ట్ కూడా చాలా రీజనబుల్ అండ్ 1 year warranty ఉంటుంది. దీని లింక్ నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్అవుట్ చేసేయండి. అండ్ యూస్ఫుల్, హెల్ప్ఫుల్ అనిపిస్తే ఖచ్చితంగా మీ మదర్కి అలా ఏమైనా గిఫ్ట్ ఇవ్వండి. అండ్ ఇక్కడ వచ్చేసి సో సబ్స్క్రైబర్స్ గురించి చెప్తున్నాను కదా, అర్థం చేసుకునే దాని గురించి మాట్లాడుతున్నాను. ఒక సామెత గుర్తొస్తూ ఉంటుందన్నమాట నాకు నెగిటివ్ కామెంట్స్ కొన్ని చూస్తే. ఎవరో ఒకళ్ళు మీకేముంది ఈజీగా ఏ బిజినెస్ అయినా చేసేస్తారు అని చెప్పి మాట్లాడితే, నేను అంటున్నా నడిచే వాళ్ళకి సైకిల్ తొక్కే వాళ్ళని చూసి నాకు కూడా ఒక సైకిల్ ఉంటే బాగుండు అనిపిస్తుంది. సైకిల్ తొక్కే వాళ్ళకి ఏమనిపిస్తుంది అంటే ఈ బండి నడిపే వాళ్ళని చూసి నాకు కూడా బండి ఉంటే సైకిల్ తొక్కే కష్టం పోతుంది అనిపిస్తుంది. నా చిన్నప్పుడు మా డాడీకి సైకిల్ ఉండేది. మా డాడీ ఇట్లా సైకిల్ తొక్కుతూ అవన్నీ మూటలు మోసుకొచ్చుకుంటూ ఆయన పనులు అవన్నీ చేసుకుంటూ ఆయన వర్క్కి వెళ్తుంటే చూసి చాలా బాధ అనిపించేది. మా డాడీకి ఎప్పటికైనా బండి కొనిపించాలి, మా డాడీకి బండి ఇస్తే కష్టమంతా తీరిపోతుందేమో అనిపించింది. ఇప్పుడు మా డాడీకి బండి కొనిపించిన తర్వాత నా ఫీలింగ్ ఏంటంటే మా డాడీకి కొంచెం పొట్టొచ్చింది, ఆ పొట్ట తగ్గాలంటే మా డాడీకి ఎక్సర్సైజ్ ఉండాలని చెప్పి నేనే మళ్ళీ డాడీ వాకింగ్ చెయ్యి అని చెప్తున్నా. సో మనం ఎక్కడ ఉన్నా, ఎంత ఎదిగినా, ఎలా ఉన్నా మనము మన రూట్స్ మర్చిపోకూడదు అన్నట్టు మనం ఏ పని చేస్తున్నా ఆ కష్టం అంటే నడిచే మనిషికి తెలుస్తుంది, ఆ ఇంటిని పోషించే మనిషికి తెలిసినట్టు బాధ్యత మోస్తున్న మనిషికే తెలుస్తుంది మనం ఏ బరువు మోస్తున్నాం. మనం పూల బరువు మోస్తున్నామా లేకపోతే రాళ్ల బరువు మోస్తున్నామా, మనం కాళ్ళల్లో ముళ్ళు పెట్టుకుని నడుస్తున్నామా పూలు పెట్టుకుని మెత్తగా నడుస్తున్నామా అనేది ఆ మనిషికి మాత్రమే తెలుస్తుంది. సో చూసి ఇలా జడ్జి చేసే పర్సన్కి చాలా ఈజీ, ఎక్కడ ఏదున్నా సరే వీళ్ళకేముంది డబ్బులేమి, ఏదో అంటారు కదా సామెత, ఊరికే రావు చెట్లకు కాయవు అన్నట్టు ఎవ్వరికీ లైఫ్ మీ కష్టం మీకెంతో నా కష్టం నాకంతే అన్నట్టు ఎవ్వరికీ ఈజీ కాదు. సో ఎవరిని నేను స్వాతిట్యూడ్లో ఫస్ట్ నుంచి చెప్పేది ఒకటే, ఆడవాళ్ళు ఈజీగా ఇలా జడ్జి చేసి స్టేట్మెంట్ పాస్ చేసేయకండి. ఎవ్వరికి ఎవరి లైఫ్ అంత ఈజీ కాదు. పూల బాట ఉంటుంది, ముళ్ళ బాట ఉంటుంది. మనం ఏ బాటలో నడుస్తామనేది మనం చూస్ చేసుకొని అది ముళ్ళ బాటైనా దాన్ని పూలగా మార్చుకునేంత వరకు మన కష్టం మనకి తప్పదు. ఎవ్వరు మొయ్యరు, ఎవ్వరు మనకి ఈజీగా ఏ లైఫ్ ఇచ్చేరు. మనం మన లైఫ్ని మనమే చేసుకోవాలి. సో ఈరోజు ఎందుకో చెప్పాలనిపించింది నిన్న ఒక కమెంట్ చూసి నాకు. అర్థం చేసుకున్న వాళ్ళకి అర్థమవుతుంది, అర్థం కాని వాళ్ళకి నేను ఎంత చెప్పినా ఎంత ఎక్స్ప్లెనేషన్ ఇచ్చినా నా టైం వేస్ట్ మీ టైం వేస్ట్ తప్ప ఏమీ కాదు. సో ఇక్కడ శ్రీదేవి అమ్మ ఫస్ట్ టైం వచ్చినప్పుడు వీడియో నేను మీకు స్టార్టింగ్లో షేర్ చేశాను. అప్పుడు నాకు ఫ్రూట్స్ తీసుకొని ఇచ్చారు. సెకండ్ టైం ఏంటంటే నాకు ఏమి ఇవ్వలేదు అన్న ఫీలింగ్. అమ్మ నాకు ఎప్పుడు మెసేజ్ చేసినా హెల్త్ జాగ్రత్త అమ్మ అని చెప్తారు. సో పిల్లల్ని ఒక సండే పంపించి నాకు కృష్ణుడి బొమ్మ అలానే ఆఫీస్లో పెట్టుకోవడానికి బుద్ధుడి బొమ్మ పంపించారు. నేను అవి పంపించిన టైంకి డైరెక్ట్గా నేను రిసీవ్ చేసుకోలేకపోయాను. నాకు అసలు తెలీదు, నాకు సర్ప్రైజ్ అనమాట. నేను వేరే పని మీద వర్క్ మీద వెళ్ళి వచ్చేసరికి స్టాఫ్ తీసుకున్నారు. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే ఫుడ్ కోర్ట్కి వచ్చిన ఫస్ట్ గిఫ్ట్, అది కూడా నాకు ఇష్టమైన, నేను మనసుకి ఎంతో దగ్గరగా అమ్మ అని పిలిచే శ్రీదేవి అమ్మ పంపించినందుకు చాలా హ్యాపీగా అనిపించింది. సో నా సంతోషం మీరు నా ఫేస్లో చూడొచ్చు యాక్చువల్లీ. సో ప్రతిరోజు ఫుడ్ కోర్ట్కి వెళ్ళంగానే నా ఆఫీస్లో బుద్ధుడి బొమ్మ, అలానే ఇంటి వంటలో శ్రీకృష్ణుడి బొమ్మ అలా చూస్తే కొంచెం రిలాక్సింగ్గా గుర్తొస్తూ ఉంటారనమాట. సో మన మనుషులు మనకి ప్రతి నిమిషం గుర్తు రాకపోయినా వస్తువులను చూడగానే ఆ మనుషులతో ఉన్న మెమరీస్ ఖచ్చితంగా గుర్తొస్తాయి. అందుకే గిఫ్ట్ అనేది వచ్చింది, పుట్టుకొచ్చిందేమో అనిపిస్తుంది. అండ్ కృష్ణుడి బొమ్మ కూడా ఆ కలర్, నాకు ఆ ఫేస్ స్మైలీగా ఎంత మంచిగా అనిపించిందో నా ఫేస్ చూస్తే మీకే అర్థమైంది.
కొన్ని కొన్ని విషయాలుంటే మనం షేర్ చేసుకోవాలన్నా చేసుకోలేము. కొన్ని విషయాలుంటే మనం ఎంత షేర్ చేసుకున్నా అర్థం కావు. సో ఇవాళ వీడియో చూసిన వాళ్ళకి వీడియోలో చూసేది ఒకటి, ఈమె చెప్పేది ఒకటి అనేది కాకుండా నా ఇంటెన్షన్ క్లియర్గా అర్థమైందనే అనుకుంటున్నాను. సో ప్రతిరోజు ఎలా అయినా పుష్ చేసుకుని ఎన్ని పనులున్నా ఒక వీడియో పెట్టాలి అన్న నా ఇంటెన్షన్ని మీరు ఇంకా కొంచెం ఎంకరేజ్ చేసి వీడియోని లైక్ చేసి ఎండ్ వరకు చూస్తున్నందుకు thank you so much. And ఇది ఇవాళ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే డెఫినెట్గా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి She'Z Swathi అనే ఒక ఛానల్ ఉందని ఒక్క చిన్న వర్డ్ని స్ప్రెడ్ చేయండి. మళ్ళీ రేపు మంచి వీడియోతోటి మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సర్వేజన సుఖినో భవంతు.